హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో ధనత్రయోదశి నాడు వెలిగించే యమదీపము ఎలా పెట్టాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, ఏ టైంలో వెలిగించాలి, అలాగే ఎవరు వెలిగించాలి. మనం ధనత్రయోదశి నాడు లక్ష్మీ కుబేరుల పూజ చేసుకుంటాం కదండి. ఈ పూజ చేసుకున్న తర్వాత వెలిగించాలా, పూజ కన్నా ముందే వెలిగించాలా అనేవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఇంకా పాటించాల్సిన నియమాలు ఇవన్నీ కూడా తెలుసుకుందాము. మొదటిసారి వెలిగించే వాళ్ళు వెలిగించవచ్చా? మేము ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ దీపం వెలిగించలేదండి, మొదటిసారి వెలిగించబోతున్నాము, వెలిగించవచ్చా అనే వాళ్ళన్నిటికి కూడా ఈ వీడియోలో నేను ఆన్సర్ అనేది ఇస్తానండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తద్వారా మనం ఎక్కువ మంది ఈ పూజ చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళము అవుతాము. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ ధనత్రయోదశి నాడు వెలిగించే ఈ యమదీపము మనం ధనత్రయోదశి లక్ష్మీ కుబేర పూజ చేసుకోవడానికన్నా ముందుగానే ఈ దీపం వెలిగించాలండి. ఈ దీపం వెలిగించిన తరువాతనే మనం లక్ష్మీ కుబేరుల పూజ చేసుకోవాలన్నమాట. ఈ దీపాన్ని ఇంటి లోపల వెలిగించకూడదండి. మనం మెయిన్ డోర్ ఉంటుంది కదండి, మెయిన్ డోరు గుమ్మం బయట వెలిగించాలి. ఇంకా ఈ దీపం వెలిగించడానికన్నా ముందుగానే మనం ధనత్రయోదశి నాటికి మనం ఇల్లంతా పరిశుభ్రంగా ఉంచుకుంటాం కదండి. అలాగే గడప లక్ష్మీదేవి పూజ అనేది పూజించుకోవాలి. గడపని శుభ్రంగా తడి క్లాత్ తోటి శుభ్రంగా తుడుచుకున్న తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు అలా పెట్టుకొని మనం ఎదురుగా మీరు జేగురు అని దొరుకుతుంది కదండి, అదైనా రాసుకోవచ్చు. ఒకవేళ అది లేదు అనుకున్న వాళ్ళు కొంచెం పసుపుతోటి ఈ విధంగా చేసి కొంచెం మనం ముగ్గు వేసుకొని దీపం పెట్టడానికి వీలుగా మీరు వేసుకోండి. ఇలా పసుపుతో ఉంటే ఏంటంటే మనకి శుద్ధి అవుతుందన్నమాట. ఏదైనా ఆవు పేడ ఉంటే ఆవు పేడతోనైనా కూడా ఈ విధంగా అలుక్కొని ముగ్గు వేసుకోవచ్చు. ఒకవేళ ఆవు పేడ దొరకలేదండి, మాకు దొరకదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఎక్కువ శాతం ఆవు పేడ ఎవరికి దొరకదండి. అటువంటి వాళ్ళు ఇలా పసుపుతోటి వేసుకొని మన మెయిన్ డోరు గుమ్మం బయట అండి, ఈ గుమ్మం బయట వేసుకోవాలన్నమాట. మనం లోపల అనేది ఈ యమదీపము వెలిగించకూడదు. అలాగే ఎవరు వెలిగించాలి అంటే ఈ దీపాన్ని పెళ్ళైన వాళ్ళు మాత్రమే వెలిగించాలండి. అలాగే పూర్వ సువాసినులు కూడా వెలిగించవచ్చు. చిన్న పిల్లలు మాత్రం ఈ దీపం వెలిగించకూడదన్నమాట. ఈ విధంగా ఒకవైపు నేను అష్టదళ పద్మ ముగ్గైనా ఏదైనా వేసుకోవచ్చు. ఇంకొక వైపు నేను మామూలు దీపం పెట్టుకునే దగ్గర కుబేర ముగ్గు వేశానండి. ఈ కుబేర ముగ్గు వీడియో కూడా మన ఛానల్లో వీడియో ఉంది, కావాల్సిన వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి. ఇదిగోండి, ఇలా కుబేర ముగ్గు వేసుకున్న దగ్గర నేను కార్తీక దీపం పెడుతున్నాను అనమాట. ఈ ముగ్గు మీద మనం తమలపాకులు ఉంచుకొని డైరెక్ట్గా మనం ప్రమిద అనేది పెట్టకూడదు అనమాట. ఒకవేళ రెండు ప్రమిదలైనా పెట్టుకోవచ్చు. నేను దీనికోసం అని చెప్పేసి కార్తీక దీపం పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా మీరు చూసేదంతా కూడా కార్తీక దీపం అండి. పసుపు కుంకుమ కొంచెం ఈ విధంగా అలంకరించుకొని మనం ఈ కార్తీక దీపం అనేది ముందుగా ఇలా పెట్టుకోవాలన్నమాట. రెండు కూడా గుమ్మానికి ఒకవైపు యమదీపం పెట్టుకుంటాము, రెండో వైపు మాత్రం కార్తీక దీపం పెడతామన్నమాట. ఇలా ఈ దీపానికి మన దగ్గర ఉన్న పుష్పాలతోటి అందంగా అలంకరించుకొని ముందుగా మనం గడప లక్ష్మీదేవి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మన దగ్గర ఉన్న పుష్పాలతోటి అందంగా అలంకరించుకొని అలాగే ఏదైనా తాంబూలం అనేది పళ్ళు ఏమన్నా ఉంటే పెట్టుకోవచ్చు, ధూపం ఇవ్వచ్చు, అగరబత్తి అనేది చూపించి కొంచెం అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా మనం గడప లక్ష్మి పూజ చేసుకోవాలి. ఇక్కడ నేను కార్తీక దీపము రెడీ చేశాను అనమాట. ఇంకా రెండో వైపు నేను ఈ కార్తీక దీపం అనేది కుబేర్ ముగ్గు వేశాను కదండి. ఈ కుబేర్ ముగ్గు దగ్గర గుమ్మానికి ఒకవైపు మనం కార్తీక దీపం పెట్టుకుంటాము, ఇంకొక వైపు మాత్రం యమదీపం పెట్టుకుంటాం అనమాట. ఈ యమదీపము ముందు కార్తీక దీపం రెడీ చేసి ఇలా పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఇదిగోండి యమదీపం ప్లేస్లో కూడా కొంచెం పసుపు కుంకుమ వేసేసి అలాగే తమలపాకులు తీసుకోండి. తమలపాకులు ఈ విధంగా పెట్టుకొని అన్నీ కూడా ఒక ఐదు కానీ మూడు కానీ ఈ విధంగా పెట్టుకోండి, లేదా ఒక్క తమలపాకున్నా కూడా పెట్టుకోవచ్చండి. తమలపాకు పెట్టుకున్న తర్వాత తమలపాకుల మీద మనం కళ్ళు ఉప్పు పోసుకోవాలండి దీని మీద. ఇంకా అలాగే ఈ దీపము వెలిగించేటప్పుడు ముత్తైదువులైనట్లయితే వాళ్ళు చక్కగా గాజులు వేసుకోవాలండి. పంచ మాంగళ్యాలు అంటారు కదండి, నుదుట కుంకుమ బొట్టు పెట్టుకొని ఈ విధంగా అన్నీ కూడా కాళ్ళకు మెట్టులు గాజులు, చేతికి గాజులు ఇలా ఉండి మాత్రమే ఈ యమదీపము వెలిగించాలండి. ఇలా మనం కింద కళ్ళు ఉప్పు పోసుకొని రెండు ప్రమిదలు పెట్టుకొని ఇలా రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేయాలండి. నేను ఫస్ట్గా మొదటగా దక్షిణం వైపున రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి దక్షిణం వైపు చూసేలాగా వేశాను. ఇంకొక రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి తూర్పు దిక్కుగా పెట్టాను అనమాట. ఇంకొక రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి ఉత్తరం వైపుకి తిరిగేలాగా పెట్టాను. ఈ విధంగా మూడు ఒత్తులు అనేది పెట్టుకోవాలండి. దక్షిణానికి ఒకటి, తూర్పుకొకటి, ఉత్తరానికి ఒకటి. ఇలా కింద తమలపాకుల మీద కళ్ళు ఉప్పు పోసుకొని పెట్టుకొని చుట్టూ మన దగ్గర ఉన్న ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి మీరు అందంగా అలంకరించుకోండి. యమదీపం వెలిగించే ప్రమిదలు కొత్త ప్రమిదల్లోనే వెలిగించాలండి. అలాగే ఈ యమదీపం వెలిగించే ప్రమిదికి మనం మామూలుగా దీపారాధన చేసే ప్రమిదలకైతే మూడు కుంకుమ బొట్లు కానీ లేదా ఐదు కానీ పెడతాం కదండి. ఈ యమదీపం పెట్టే ప్రమిదికి నాలుగు బొట్లు పెట్టండి. ఈ విధంగా మనం ముందుగా మనం కార్తీక దీపం వెలిగించుకోవాలి. కార్తీక దీపం వెలిగించుకొని నమస్కారం చేసుకొని కొంత పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము ఇవి వేసి నమస్కారం చేసుకోండి. అలాగే ఈ దీపం దగ్గర ఇంకా మనం ధూపం కూడా చూపించండి. అగరబత్తి కూడా ఇలా గడప లక్ష్మీదేవికి కూడా చూపించి మనం కార్తీక దీపానికి కూడా ఈ విధంగా చూపించి గుమ్మం దగ్గర కూడా మనం పుష్పాలు కొన్ని పెట్టేసి అలాగే అక్షంతలు కూడా వేసి నమస్కారం చేసుకోవాలండి. గడప లక్ష్మీదేవి దగ్గర మన దగ్గర ఏదైనా ఫ్రూట్స్ ఉంటే అవి పెట్టొచ్చండి. లేదా డ్రై ఫ్రూట్స్ కానీ, లేదా ఏదైనా బెల్లం ముక్క కానీ, లేదా పటికి బెల్లం ముక్కలు కానీ, ఇలా ఏవైనా కూడా ఈ విధంగా మీరు తమలపాకులో పెట్టి పెట్టొచ్చు. ఇక్కడ నేను అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టానన్నమాట. మనం ఇక్కడ కూడా ఈ దీపం దగ్గర కూడా కొంచెం అక్షంతలు వేసి నమస్కారం చేసుకొని కార్తీక దీపానికి తర్వాత ఇప్పుడు మనం యమదీపము వెలిగించాలండి. ఈ యమదీపం వెలిగించడానికి ఏదైనా కూడా మీరు ఏకవత్తితో వెలిగించాలన్నమాట. డైరెక్ట్గా వెలిగించకూడదనమాట. ఏ దీపమైనా కూడా మనం డైరెక్ట్గా వెలిగించకూడదు. ఇలా ఏకహారతితోటి ఈ విధంగా వెలిగించాలి. మొదటిగా దక్షిణం వైపు ఉన్న దీపాన్ని వెలిగించాలండి. ఈ దక్షిణం దిక్కుగా ఉన్నది వెలిగించి తర్వాత తూర్పు దిక్కును వెలిగించాలి. తర్వాత ఉత్తరం వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. ఇక్కడ ఈ దీపం దగ్గర కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కారం చేసుకొని అలాగే యమాయ ధర్మరాజాయ సూర్యపుత్రాయ వైవస్వతాయ నమో నమః అని చదువుకుంటూ ఈ విధంగా అక్షంతలు, కుంకుమ, పసుపుతోటి పూజ చేయండి. అలాగే ఇక్కడ మనం అక్షంతలు వేస్తూ మనము పరమేశ్వరునికి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిదండి. మనం ఈ యమదీపం దగ్గర కూర్చొని అలాగే యముని నుంచి వచ్చే బాధలు మన కుటుంబం మీద పడకుండా ఉండాలని మనం ఈ దీపం వెలిగిస్తామన్నమాట. దానికోసమని ఈశ్వరుణ్ణి మనం అక్షంతలు వేస్తూ ఈ విధంగా ఈ దీపం దగ్గర అక్షంతలు వేస్తూ, ఒకవేళ అష్టోత్తరం రాని వాళ్ళు అష్టోత్తరం వస్తేనేమో అష్టోత్తరం చదువుకోండి. అష్టోత్తరం చదవడానికి వీలు లేని వాళ్ళు నమశివాయ అని అనుకుంటూ అయినా ఈ విధంగా దీపం దగ్గర అక్షంతలతోటి ఈ విధంగా పూజ చేయండి. మనకి పరమేశ్వరుని అనుగ్రహం ఉంటే యముని నుంచి వచ్చే బాధలు మన కుటుంబాలని మనల్ని కానీ ఏమీ చేయలేవండి. అందుకని ఇక్కడ ఈ దీపం దగ్గర మాత్రం తప్పకుండా నేను చెప్పిన ఈ యమాయ ధర్మరాజాయ సూర్యపుత్రాయ వైవస్వతాయ నమో నమః అని చదువుకోండి. అలాగే అక్షంతలు వేయండి. తర్వాత మాత్రం పరమేశ్వరునికి ఈశ్వరుని ప్రీత్యర్థం అష్టోత్తరం చదువుకోండి. శివుని అష్టోత్తరం చదువుకుంటూ ఇలా అక్షంతలతో పూజ చేసి ఇక్కడ బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించి దీపం దగ్గర కొన్ని అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఇలా ఈ యమదీపము వెలిగించిన తర్వాతనే మనము పూజా మందిరంలో కానీ లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొనైనా లక్ష్మీ కుబేరుల పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ కార్తీక దీపం వెలిగించి తర్వాత యమదీపం వెలిగించి లోపల పూజా మందిరంలో పూజ అనేది చేసుకోండి. ఈ దీపము కొండెక్కిన తర్వాత ఈ ఉప్పు ఇవన్నీ ఏం చేయాలి అంటే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఒక పుష్పం తీసి మనం తలలో పెట్టుకొని మిగతావన్నీ కూడా మనం ఏదైనా ఎక్కడైనా తొక్కని ప్లేస్లో వేయాలండి. ఏదైనా చెట్టు మొదట్లో కానీ అలా వేయాలన్నమాట. ఈ కళ్ళు ఉప్పు కావచ్చు, ఈ పుష్పాలు కావచ్చు, ఈ ప్రమిదలు అనేది మళ్ళీ మనం వాడకూడదనమాట. యమదీపం పెట్టినప్పుడు ఈ ప్రమిదలు మళ్ళీ మనం వాడుకోకూడదు. ఈ కార్తీక దీపం దగ్గర పెట్టిన ప్రమిదలు మాత్రం మళ్ళీ వాడుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.